ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఈ నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా ఇదేంటి కాదు కాదు ఇదేంటి నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా

ఓ మేరే విశ్వామిత్రు ఏంటి ఏంటి గోదా వయసు పోతుంది అవును మరి ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే పైష నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఎప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతున్న చెప్పు ఇవాళ ఏం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సారే టేక్ టైమ్ అబౌట్ లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ స్టార్ట్ ఫీలింగ్ ఫీలింగ్ ఎక్సైటెడ్ చెయ్యాలని ఉంది అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి వస్తుంది దాన్ని అవకరిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు <laughs> क्या चाहते हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी में क्या चल रहा है कुछ तो बोलोवे आलोचन <laughs> उन्या हांगा अम्म गुर्त अवत लावी तेयड़ा इनको गिर् पड़ पे दाने कूर्खुड़े

on no, love only at